తెలంగాణ వాటా ఏంటో తేల్చాలని చెప్పి గత పది సంవత్సరాలుగా కూడా డిమాండ్ చేస్తూ వస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కానీ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కానీ తీర్పు వెలువరించకపోవడం మూలాన దాన్ని జాప్యం చేస్తూ కేంద్ర ప్రభుత్వం కేఆర్ఎంబిని వాళ్ళ పరిధిలోకి, ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా కేఆర్ఎంబి పరిధిలోకి తీసుకోవాలనే ప్రయత్నం చేయడం కూడా సరి అయింది కాదు. దీనికి సమ్మతి తెలిపిన కాంగ్రెస్ ప్రభుత్వం నల్గొండ సభను చూసి భయపడి నిన్నటి రోజున ఆగమేఘాల పైన అసెంబ్లీలో తీర్మానం చేసింది. అయినా ప్రజలకు వాస్తవాలు చెప్పాలనే ఉద్దేశంతోనే ఇవాళ బ్రహ్మాండమైన సభను నల్గొండలో ఏర్పాటు చేసినాం. కేసీఆర్ గారితో పాటుగా భారత రాష్ట్ర సమితి ప్రజాప్రతినిధుల శ్రేణులందరూ కూడా నల్గొండకు తరలి వస్తున్నాయి, రైతులందరూ కూడా తరలి వస్తున్నారు. వాస్తవాలను ప్రజలకు వివరించి చెప్పి నదీ జలాలపైన తెలంగాణ హక్కులను కాపాడుకోవడానికి కేఆర్ఎంబికి, జిఆర్ఎంబికి తెలంగాణ ప్రాజెక్టులను అప్పగించవద్దని, త్వరితగతిన ట్రిబ్యునల్ తీర్పులు ఇవ్వాలనే డిమాండ్తోని జల ఉద్యమం ఈరోజు ప్రారంభమైంది. ఇది ప్రారంభం మాత్రమే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వీటి కృష్ణానది జలాలపైన మన హక్కులను కాపాడుకునే విధంగా చర్యలు తీసుకోకపోతే ఈ ఉధృత ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం.
Thank you.